సర్వేపల్లి నియోజకవర్గ జనసేన పార్టీ సమన్వయకర్త బొబ్బేపల్లి సురేష్ నాయుడు పొదలకూరు మండలంలోని ఎంపీడీఓకి వినతిపత్రం అందజేస్తూ గత వైసీపీ పాలనలో ఆనాటి శాసనసభ్యులు కాకాని గోవర్ధన్ రెడ్డి అనుమతులు లేకుండా పొదలకూరు టౌన్ నందు రెండు విగ్రహాలను, ఒకటి కాలువపైన, రెండవది సంగం రోడ్లో నిర్మించడం జరిగింది. వాటిని వెంటనే తొలగించాలని మండల డెవలప్మెంట్ ఆఫీసర్ ఎంపీడీఓకి వినతిపత్రం రూపంలో ఎన్డీఏ కూటమి తరపున ఇవ్వడం జరిగింది. హైకోర్టు ఇచ్చిన జీవో ప్రకారం ఎక్కడైనా విగ్రహాలని నిర్మించేటప్పుడు ఖచ్చితంగా పర్మిషన్ ఉండాలి. అలా పర్మిషన్ తీసుకునే తరుణంలో వాటిని ప్రభుత్వ పరంగా వెంటనే తొలగించే హక్కు ప్రభుత్వం యంత్రాంగానికి ఉంటుంది. కాబట్టి కూటమి తరపున మేము ఒకటే కోరుతున్నాం, అక్రమంగా కాల్వపైన నిర్మించడం ఎంతవరకు సబబు? అధికార గర్వంతో ఆనాడు వైసీపీ నాయకులు వాళ్ళ ఇష్టానుసారంగా విగ్రహాలను పెట్టడం జరిగింది. నేడు కూటమి ప్రభుత్వం ఎటువంటిని ప్రోత్సహించదు. ప్రభుత్వ పరంగా అధికారికంగా వాటిని తొలగించేంత వరకు పోరాటం చేస్తామన్నారు. ఈ కార్యక్రమంలో నారదాసు రవి, బండి మనోజ్, ప్రసాద్, పెంచలయ్య, ప్రవీణ్, గిరీష్, ఆనంద్, మధు, మహేంద్ర, చిన్న, భార్గవ్, చైతన్య, సందూరి శ్రీహరి తదితరులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. నా పేరు బొబ్బేపల్లి సురేష్ నాయుడు, సర్వేపల్లి నియోజకవర్గ జనసేన పార్టీ. ఈరోజు కూటమి ఆధ్వర్యంలో ఏదైతే సర్వేపల్లి నియోజకవర్గంలోని పొదలకూరు మండలంలో అక్రమంగా పర్మిషన్ లేకుండా పెట్టిన విగ్రహాలను తొలగించాలని చెప్పి ఎంపీడీఓ గారికి ఒక వినతి పత్రం ఇచ్చాం. అందులో ఒక ఫోటో కూడా తీసిచ్చాం. ఇది ఎవరిదో కాదయ్యా, కాకాని రమణారెడ్డి అంటే మాజీ మంత్రి, మాజీ శాసనసభ్యులు కాకాని గోవర్ధన్ రెడ్డి గారి తండ్రి గారిది. కాలువ పైన ఆ పక్క ఈ పక్క పిల్లరేసి స్లాబ్ పోసి విగ్రహాన్ని కట్టించుకున్నాడు. అదేవిధంగా సెంటర్లో కూడా కట్టాడు, బాగానే ఉంది. వీటికి పర్మిషన్ ఎవరిచ్చారు? ప్రభుత్వ అధికారులు ఇచ్చారా? ఇస్తే అధికారుల మీద త్వరితగతిన ఎన్డీఏ కూటమి ప్రభుత్వం చర్యలు తీసుకుంటుంది. అదేవిధంగా హైకోర్టు కూడా పర్మిషన్ లేకుండా ఎక్కడా కూడా విగ్రహాలు పెట్టకూడదు అని చెప్పి స్టే కూడా ఇచ్చింది. ఆ విషయం తెలుసలేదో గోవర్ధన్ రెడ్డి గారికి. నీకు అధికారం ఉంది కదా అని చెప్పి పొదలకూరు మండలాన్ని ఎక్కడా కూడా అభివృద్ధి చేయకపోగా ఐదు సంవత్సరాల పాటు విగ్రహాలు పెట్టుకునే దానికి కాలయాపన చేసావా? ఈరోజు ఎన్డీఏ కూటమి శాసనసభ్యులైనటువంటి సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారి మీద అవాక్కలు చవాక్కలు పేల్తా ఉన్నారు. అదేవిధంగా ఎన్డీఏ కూటమి ప్రభుత్వాన్ని మాట్లాడుతున్నారు. మా అధినేత పవన్ కళ్యాణ్ గారిని కూడా మాట్లాడుతూ ఉన్నారు, చంద్రబాబు నాయుడు గారిని కూడా మాట్లాడుతూ ఉన్నారు, బీజేపీని కూడా మాట్లాడుతూ ఉన్నారు. మీరు ఇంతమందిని మాట్లాడుతున్నారు కానీ మీరు చేసిన అవినీతి అక్రమాల కారణాలు ఎన్నో ఉన్నాయి. అదేవిధంగా ఏదైతే కాకాని గోవర్ధన్ రెడ్డి గారు, మీకే సూటిగా చెప్తున్నా, మీ సొంత మండలంలో, ఇదే సొంత మండలంలో ఎక్కడైనా కాలువలు క్లీన్ చేయించారా? కాలువల పైన వంతెనలు ఏమైనా నిర్మించారా? ఏం చేశారు? ఏం సాధించారు? ఐదేళ్ల పాటు ఏదే సర్వేపల్లి నియోజకవర్గ ప్రజలు నువ్వేదో ఉద్ధరిస్తావని చెప్పి రెండు సార్లు ఓట్లేసి గెలిపించి ఐదు సంవత్సరాలు ప్రతిపక్షంలో ఉండి ఐదు సంవత్సరాలు అధికార పక్షంలోకి వచ్చి రెండున్నర సంవత్సరాలు మంత్రి అయ్యి ఈ సర్వేపల్లి నియోజకవర్గాన్ని కానీ ఈ పొదలకూరుని కానీ ఎక్కడా కూడా అభివృద్ధి చేయకపోగా ఈ విగ్రహాలు మాత్రం పెట్టుకున్నావు. నేను ఒకటే అడుగుతున్నా, నువ్వు విగ్రహం పెట్టుకున్నావు, కానీ మీ నాన్నగారు ఏమన్నా స్వతంత్ర సమరయోధుడా? లేదంటే ఏమన్నా ఈ రాష్ట్రం ప్రత్యేక రాష్ట్రం కావాలని చెప్పి ఉద్యమం చేసి ఆమరణ నిరాహార దీక్ష ఏమైనా చేశాడా? లేదంటే ఈ పొదలకూరు మండలంలో ఒక వెయ్యి ఎకరాలు పేదలకు ఏమైనా పంచిచ్చాడా? లేదంటే ఈ పొదలకూరు మండలంలో ఈ పొదలకూరు మండల ఆఫీసులు కావచ్చు, ఇవన్నీ కూడా ఆయన సొంత నిధులతో ఏమైనా కట్టించి ఇచ్చాడా? పని ఏం చేశాడని చెప్పి ఈ విధంగా రెండు విగ్రహాలు పెట్టుకున్నావు. అదేవిధంగా కాలువల మీద కూడా ఆక్రమణ చేసి విగ్రహాలు పెట్టుకున్నావు. ఒక పేదవాడు కాలువ మీద ఒక బొంక పెట్టుకోవాలంటేనే ఎన్నో అవస్థలు, ఎప్పుడు తీసేస్తారో తెలియని పరిస్థితి. కానీ ఇంత ధైర్యంగా పెట్టుకున్నామంటే నన్ను ఏం పీకలేరు కదా ఈ సర్వేపల్లి నియోజకవర్గ ప్రజలు అనుకున్నావేమో. ఎన్డీఏ కూటమి ప్రభుత్వం కుక్కటి వేళ్లతో కూడా పీకి పారేసేదానికి సిద్ధంగా ఉంది. ఇటీవల జరిగిన ఎన్నికలు కావచ్చు, ఇప్పుడు ఎన్డీఏ కూటమి ప్రభుత్వం నూట ఇరవై రోజుల్లో ఇది మంచి ప్రభుత్వం అని చెప్పి ప్రజల్లో పెరిగినటువంటి ఆదరణ, అదేవిధంగా మీరు పంచాయతీల్లో నిధులన్నీ కాజేస్తే ఉత్త డమ్మీలు పెట్టి పెడితే ఈరోజు పంచాయతీలకి కోట్ల రూపాయల నిధులు తీసుకొచ్చి పంచాయతీల అభివృద్ధి కోసం ఎన్డీఏ కూటమి ప్రభుత్వం ఎంతో శ్రమించి కష్టపడి రాష్ట్రాన్ని అభివృద్ధి వైపు నడిపిస్తూ యువత భవిష్యత్తును ఆలోచిస్తూ అనేక విధాలుగా ముందుకు తీసుకెళ్తా ఉంది. అయితే ఇప్పటికీ కూడా ఇప్పటికీ కూడా మీకు సిగ్గు శరం లేకుండా ఇంకా మీడియాల ముందుకు వచ్చి వ్యక్తిగత విమర్శలు చేస్తూ రాజకీయంగా ఎదుర్కోలేక అవాక్కులు చవాక్కులు పేలుతా ఉన్నారు. నేను ఒకటే తెలియజేస్తా ఉన్నా, ఇదే పొదలకూరు మండలంలో అనుమతి లేని ఈ విగ్రహాలు తీసేంత వరకు ఎన్డీఏ కూటమి ప్రభుత్వం మేము ఒప్పుకునే ప్రసక్తే ఉండదు. చూస్తూ ఉండండి, ఏదైనా రాజకీయంగా రండి చూసుకుందాం, అంతేగాని వ్యక్తిగత విమర్శలు చేస్తూ కాలయాపన చేస్తూ అనేక విధాలుగా మీరు మాట్లాడుతూ ఉన్నారు. ఇటీవల పాపం మీరు జిల్లా nellore జిల్లాకి వైసీపీకి అధ్యక్షుడు కూడా అయినారు. ఇంకొక ఆయన మాట్లాడతాడు రాబోయేది మేమే మేమే అని. ఇంకా మీకు జీవితంలో వైసీపీ పార్టీకి రాజకీయ భిక్ష లేదు, ఈ విషయం గుర్తుపెట్టుకోండి. అదేవిధంగా ఈ సర్వేపల్లి నియోజకవర్గంలో కూడా నేను ఒకటే పొదలకూరు మండలం నుంచి ఛాలెంజ్ చేస్తున్నా కాకాణి గోవర్ధన్ రెడ్డి గారికి, మళ్ళీ దమ్ముంటే నువ్వు గెలువు చూద్దాం ఇదే నియోజకవర్గంలో. నేను ఛాలెంజ్ చేస్తున్నా, నీకు రాజకీయ భవిష్యత్తు లేదు. అదేవిధంగా త్వరలోనే ఈ విగ్రహాలు తొలగించేంత వరకు కూడా ఉద్యమం కొనసాగిస్తా, నేను ఒప్పుకునే ప్రసక్తే లేదని చెప్పి మనస్ఫూర్తిగా మీడియా పూర్వకంగా తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.